ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది. ఆల్ పైన ట్యాప్ చేయండి. Hi friends, welcome back to our channel. So friends, మనకు హైకోర్టు సంబంధించి లేటెస్ట్గా అయితే ఇప్పుడు మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో హైకోర్టు సంబంధించి ఎవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి వెళ్ళారో వాళ్ళకి సంబంధించి ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి లేటెస్ట్గా ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరిగిందనమాట. సో ఎవరెవరికి ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి ఏ పోస్టులకు పిలవడం జరుగుతుంది, ఎప్పుడు వెళ్ళాలి, ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, ఏ క్యాండిడేట్ ఎలిజిబుల్ అయినటువంటి క్యాండిడేట్ ఒక హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఫార్టీ ఎయిట్ మెంబర్స్ సంబంధించి మనకైతే ఇవ్వడం జరిగిందనమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే కంప్లీట్ మనకు హైకోర్టు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు సో లేటెస్ట్ నోటిఫికేషన్ ఒక వెబ్సైట్ కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఒక నోటిఫికేషన్ కనిపిస్తూ ఉంటుంది. దాని తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు వ్యూ ఆల్ ఆప్షన్ పైన వన్స్ ఈ విధంగా ట్యాప్ చేయండి. సో ఇక్కడ చూసుకుంటే మనకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనకు వ్యూ ఆల్ ఆప్షన్ ఉంటుంది చూడండి ఇక్కడ. సో వ్యూ ఆల్ ఆప్షన్ పైన వన్స్ మీరు ఈ విధంగా ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేస్తే మనకు లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ చూసుకోవచ్చు మనకు. So requirement information to the eligible candidate to the attend the viva question సంబంధించి oral interview for the post of copyist notified సంబంధించి మనకు notification number one nought six two thousand twenty five సంబంధించి మనకు సో కంప్లీట్ ఇక్కడైతే నోటిఫికేషన్స్ హైకోర్టు సంబంధించి సో గవర్నమెంట్ ఆఫ్ హైకోర్టు తెలంగాణకు సంబంధించి అయితే ఓవరాల్ ఇంటర్వ్యూ కాపీయిస్ట్ పోస్టుకు సంబంధించి కంప్లీట్గా అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ వ్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేసి దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు చూడవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకు చూసుకోవచ్చు High Court for the state of Telangana Hyderabad nine and nine September two thousand twenty five అనమాట. ఈ రోజు మనకు లేటెస్ట్గా ఇంతకుముందు ఇప్పుడే మనకైతే అప్డేట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ చూసుకోవచ్చు సెప్టెంబర్ నైన్ అలాగే నైన్ ఈరోజు డేట్ వచ్చేసి నైన్ అనమాట. సో లేటెస్ట్గా ఇంతకుముందు అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఒకసారి నేను వెబ్సైట్ ఓపెన్ చేసి ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చాయని జస్ట్ ఓపెన్ చేశాను. అయితే ఇక్కడైతే మనకు రావడం జరిగిందనమాట. వాటికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అయితే ఇక్కడ high court requirement notification number వచ్చేసి మనకు వన్ నాట్ సిక్స్ అనమాట. సో ఇక్కడ కంప్లీట్గా నోటిఫికేషన్ మనకు జనవరిలో వచ్చింది. వాటికి సంబంధించి అప్లికేషన్ సంబంధించి for direct requirement for the post of copyist the service of High Court for the state of తెలంగాణకు సంబంధించి మనకు it is to inform that the High Court declare అయితే డిక్లేర్ చేయడం జరిగిందనమాట. The hall ticket numbers of the qualified candidates who have been short listed of for original certificate verification. So vide notification dated వచ్చేసి మనకు కంప్లీట్గా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. అలాగే మనకు the post of copyist in the Telangana High Court service by direct requirement and notification number వచ్చేసి ఇవ్వడం జరిగింది అనమాట. కాపీయిస్ట్ పోస్టులకు సంబంధించి it is further to inform that the High Court conducted original certificate verification మనకు సో ఆగస్టు మనకు ఆగస్టు రెండవ తేదీన కాపీస్ట్కి సంబంధించి ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరిగిందనమాట. Provisionally eligible candidate to attend the oral interview show as shown in annexure appended to the notification ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఇక్కడ కంప్లీట్ మనకు original certificate certificate verification attend అయ్యారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ ఓరల్ ఇంటర్వ్యూకి సంబంధించి కంప్లీట్గా అయితే ఇక్కడ వాళ్ళకి సంబంధించి హాల్ టికెట్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. In this connection so the provisionally eligible candidate are instructed to the download their call letters. So కంప్లీట్గా మీరు అఫీషియల్ వెబ్సైట్ నుంచి మీకు సంబంధించిన కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకొని మీకు మెయిల్కి వస్తుంది అనమాట. మెయిల్ నుంచి కంప్లీట్ డౌన్లోడ్ చేసుకొని below the mention high court's website from the so రేపే మనకు టెన్ డేట్ వచ్చేసి టెన్ సెప్టెంబర్ సంబంధించి onwards attend for the oral interview. రేపే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. To be conducted in the premise of high court for the state of Telangana near government college city college Madina Hyderabad సంబంధించి ఇంతకుముందు మీరు ఎక్కడైతే వెళ్ళారో అదే అడ్రస్కి అయితే మనకైతే మళ్ళీ ఓరల్ ఇంటర్వ్యూకి అయితే పిలవడం జరుగుతుంది అంటూ చూసుకోవచ్చు. రేపే వెళ్ళాలన్నమాట. ఇక్కడ కాల్ లెటర్స్ డౌన్లోడ్ చేసుకొని ఏ సర్టిఫికేట్ అడిగారో అన్నీ తీసుకొని వెళ్ళండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫామ్ చేయండి, తెలియని వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. అయితే ఇక్కడ చూసుకుంటే మనకు కంప్లీట్గా the candidates have the bring hall ticket. First మీరు hall ticket number hall ticket తీసుకెళ్ళాలి. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ సంబంధించి ఎగ్జామ్ రాశారు కదా, hall ticket number along with call letter కూడా మీరు తీసుకెళ్ళాలన్నమాట ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి. And also requires original certificates on the day of oral interview. Original సర్టిఫికేట్తో పాటు కాల్ లెటర్తో పాటు హాల్ టికెట్ కూడా మీరు తీసుకెళ్ళవలసి ఉంటుంది. The candidates who have not submitted any of the required original certificate on the day. So ఆ రోజు మీరు రేపు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కంప్లీట్గా ఒరిజినల్ సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయకపోతే certificate verification are instructed to the bring the same original and two copies attested by the gazetted officer సంబంధించి so two copy xerox sets కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది అంటూ కూడా చూసుకోవచ్చు. On the day of oral interview without fail. So మర్చిపోకుండా కంప్లీట్గా టూ కాపీ గెజిటెడ్ అటెస్టెడ్ చేయించి టూ జిరాక్స్ సెట్తో పాటు ఒరిజినల్ సర్టిఫికేట్ కంపల్సరీగా మర్చిపోకుండా తీసుకురావాలంటూ కూడా ఇవ్వడం జరిగింది. Otherwise they will not be permitted to attend the oral interview. So ఒకవేళ మీరు ఈ సర్టిఫికేట్లు అలాగే ఈ కాల్ లెటర్స్ హాల్ టికెట్స్ అన్నీ తీసుకొని వెళ్ళకపోతే సో మీరు ఇంటర్వ్యూకి రాకండి అంటూ కూడా ఇక్కడ మనకు క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు హైకోర్టు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ T S H C dot G O V dot in official website నుంచి మీకు సంబంధించి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకోండి. హెల్ప్ డెస్క్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఈ నెంబర్లో కాల్ చేయండి. టెన్ థర్టీ నుంచి ఫైవ్ పిఎం వరకు అయితే వర్కింగ్ టైం అయితే ఉంటుందన్నమాట. రిక్వైర్మెంట్ కాల్ నెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. ఒకసారి మీకు ఏదైనా సందేహాలు ఉంటే కాల్ చేసి అడగవచ్చు.
అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు లిస్ట్ ఆఫ్ ఎలిజిబుల్ క్యాండిడేట్ సంబంధించి ఇక్కడ సో కంప్లీట్గా వాళ్ళకి సంబంధించిన హాల్ టికెట్ నంబర్స్, అలాగే ఓటీపీఆర్ ఐడి, అలాగే అప్లికేషన్ నేమ్, విద్యార్థి యొక్క అభ్యర్థుల యొక్క పేరు, అలాగే వాళ్ళ యొక్క సో ఫాదర్స్ నేమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హాల్ టికెట్ నంబర్స్ కూడా ఇచ్చారు, ఒకసారి చూసుకోండి. సో ఇందులో కంప్లీట్ టోటల్లీ మనకు ఫార్టీ ఎయిట్ మెంబర్స్ సంబంధించి ఓరల్ ఇంటర్వ్యూకి అయితే కంప్లీట్గా పిలవడం జరిగింది కంప్లీట్గా. సో మీ పేర్లు ఇందులో ఉన్నాయో లేదో ఒకసారి చూసుకోండి. ఎవరైతే కాపీస్ట్ పోస్టుకి అయితే అప్లికేషన్ పెట్టారో, సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళారో వాళ్ళు కంప్లీట్గా సో ఒకసారి ఇందులో కంప్లీట్గా వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్, వాళ్ళ పేరు, వాళ్ళ ఫాదర్ పేరు, అలాగే టీ కంప్లీట్గా సో ఇక్కడ ఐడి కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఓటీపీఆర్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు కంప్లీట్గా చూసుకొని ఎవరెవరైతే ఎలిజిబుల్ అయ్యారో సో అందరికీ ఆల్ the best అనమాట. సో ఒకసారి వెళ్ళండి, వెళ్ళి మీరు సో ఓవరాల్ ఇంటర్వ్యూకి సంబంధించి ఏ క్వశ్చన్స్ అడుగుతారో వాటికి సంబంధించి కూడా మనం వీడియో మనం వీడియో అయితే చేశాను, ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయి. అయితే మనకు కంప్లీట్గా సో మీ పర్సనల్ డీటెయిల్స్ పాటు మీ ఎడ్యుకేషన్ డీటెయిల్ అడుగుతారు, అలాగే ఈ జాబ్ చేయడానికి గల కారణాలు, అప్లికేషన్ పెట్టడానికి కూడా కారణాలు అవన్నీ అడుగుతారనమాట. సో మన సీఎం రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, గవర్నర్ పేరు, కలెక్టర్, అలాగే ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు, అలాగే మనకు సంబంధించి ఆర్టికల్ ఆర్టికల్స్ గురించి అడుగుతారు. సో ఆర్టికల్ గురించి అడుగుతారు, అలాగే ప్రాథమిక హక్కులు, విధులు, ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ కూడా మీకు అడగడం జరుగుతుంది. సో మీరైతే ఫార్మల్ డ్రెస్లో వెళ్ళండి, సో సిన్సియర్గా ఉండండి, సో కూల్గా వాళ్ళు చెప్పేటటువంటి అడిగేటటువంటి క్వశ్చన్స్కి సమాధానాలు చెప్పండి. సో తెలిస్తే ఎస్ అని చెప్పండి, తెలియకపోతే నో అని చెప్పండి, దాంట్లో ఎలాంటి అబ్జెక్షన్ అయితే లేదనమాట. సో తడబడకూడదు, తొందరపడొద్దు, టెన్షన్ పడొద్దు, నిదానంగా మీకు తెలిసింది చెప్పండి. సో ఇది మనకు టైపిస్ట్ సంబంధించి, అలాగే నెక్స్ట్ కాపీస్ట్ సంబంధించి, ఇది కాపీస్ట్ సంబంధించి అనమాట. అలాగే మనకు సో టైపిస్ట్కి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది, ఎగ్జామినర్ సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి అవి వాటికి సంబంధించి కూడా సపరేట్ వీడియో చేస్తాను. సో ప్రతి ఒక్కరు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరెవరైతే ఈ వీడియో చూడలేదో వాళ్ళకి షేర్ చేయండి. మీతో పాటు ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళు, మీకు అక్కడ కలిసిన వాళ్ళు, మీరు ఫోన్ నెంబర్ తీసుకున్న వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు చూసుకోకపోవచ్చు. సో కాల్ చేసి చెప్పండి, రేపే ఓరల్ ఇంటర్వ్యూకి సంబంధించి సో పిలవడం జరిగింది కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు మీకు సంబంధించిన హాల్ టికెట్, అలాగే కాల్ లెటర్స్ అన్నీ తీసుకొని రావాలని కూడా చెప్పడం జరిగింది కాబట్టి సో అన్నీ తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. అందరికీ all the best. So two sets copy ఇక్కడ జిరాక్స్ సెట్స్ అని కూడా చెప్పారు కాబట్టి సో అన్నీ తీసుకొని వెళ్ళండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.